హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ స్వీట్ని ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ శీతాకాలంలో, చలికాలంలో పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఇలా రోజుకి ఒక్క బైట్ తిన్నారంటే చాలా హెల్దీగా ఉంటారు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే ఒక ప్లేట్లోకి హాఫ్ కప్పు పల్లీలు తీసుకొని చక్కగా వీటన్నింటినీ పొట్టు తీసేసుకోండి. ముందుగానే పల్లీల్ని డ్రై రోస్ట్ చేసుకొని పెట్టుకున్నాను. పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా పల్లీలు పొట్టు మొత్తం ఒలిచేసి పొట్టు తీసేసి ఇలా పల్లీల్ని తీసుకోవాలి. ఇక ఈ పల్లీలతో పాటు ఒక పది బాదం పప్పు కూడా తీసుకుంటున్నాను. మీరు కావాలంటే జీడిపప్పు కూడా తీసుకోవచ్చు. ఒక పది జీడిపప్పు. ఇలా వీటన్నింటినీ ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. ఈ పల్లీలు బాదాంలు మొత్తాన్ని గ్రైండ్ చేసుకోవాలి ఫైన్ పౌడర్ లాగా. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక రెండు స్పూన్లు నువ్వులు కూడా వేసుకోండి. అండ్ ఒక రెండు స్పూన్లేమో రాగిపిండి వేస్తున్నాను. మనకి కాల్షియం, ఐరన్ అన్నీ బాగా అందాలంటే ఇలా అన్ని రకాల హెల్దీ ఐటమ్స్తో చేసుకోవాలి. సో అందుకోసం నేను ఇలా రాగిపిండి, నువ్వులు కూడా వేసుకున్నాను. ఇలా వీటన్నింటిని కూడా వేసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని ఈ పౌడర్ని పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనం స్వీట్లో ఈ పౌడర్ని వేసుకుందాము. నేను రాగిపిండిని రెండు స్పూన్లు మాత్రమే వేశాను కదా, మీరు కావాలంటే ఇంకో రెండు స్పూన్లైనా వేసుకోవచ్చు, కొంచెం ఎక్కువ క్వాంటిటీలో. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక కప్పు బెల్లం తీసుకోండి, హాఫ్ కప్పు వాటర్ వేసుకోండి. ఈ బెల్లం అంతా కరిగేంత వరకు కలుపుతూ కరిగించుకోవాలి. బెల్లంలో మనకి ఐరన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి డైలీ ఒక చిన్న పీస్ తిన్నా సరే చాలా మంచిది. ఇక ఈ బెల్లం అంతా ఇలా వాటర్లో కరిగిపోయిన తర్వాత నలకలు, ఇసుక లాంటివి ఏమైనా ఉంటే వడకట్టుకొని తీసుకోండి. నేను తీసుకున్న బెల్లం చాలా ప్యూర్గా ఉంది కాబట్టి నేను ఇలానే డైరెక్ట్గా తీసుకుంటున్నాను. ఇందులో ముందుగా గ్రైండ్ చేసుకున్న పౌడర్ మొత్తాన్ని వేసుకొని ఇది మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోండి. పాకం పట్టే పని ఏమీ లేదు, బెల్లం వాటర్ కరిగితే సరిపోతుంది. ఇలా ఇవన్నీ వేసి మొత్తం బెల్లం వాటర్లో ఇవి బాగా ఉడికేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. మొత్తం చిక్కగా అయ్యి దగ్గర పడిపోవాలి, అప్పటి వరకు ఉడికించుకోండి. ఇలా ఇదంతా బాగా ఉడికి కొంచెం దగ్గరగా అయిన తర్వాత ఇందులో ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుందాము. చూసారు కదా, ఆల్మోస్ట్ చాలా వరకు దగ్గరగా అయిపోయింది. అండ్ మనం తీసుకున్న పల్లీల్లో, బాదంలో ఆల్రెడీ కొంచెం ఆయిల్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ముందుగానే నెయ్యి, ఆయిల్ లాంటివి ఏమీ వేయక్కర్లేదు. ఇలా మొత్తం స్వీట్ అంతా కాస్త దగ్గరగా అయిపోయిన తర్వాత ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని నెయ్యి అంతా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుతూ స్వీట్ని దగ్గర పడేంత వరకు ఉడికించుకోండి. చూసారు కదా, ఫైనల్గా మనకి ప్యాన్కి అంటుకోకుండా ఈ స్వీట్ అంతా రెడీ అయిపోవాలి.
ఇలా స్వీట్ అంతా అయిపోయిన తర్వాత ఇందులో ఒక స్పూను యాలకుల పొడి అండ్ ఒక చిటికెడు ఉప్పు కూడా వేసుకున్నాను. ఈ యాలకుల పొడి కూడా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకొని ఫైనల్గా స్వీట్ దగ్గర పడిన తర్వాత ఒక ట్రేలో కానీ లేదా ఏదైనా ప్లేట్లో కానీ తీసుకోండి దీన్ని. చూసారు కదా, స్వీట్ అయితే మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీలోకి దగ్గరగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. బౌల్కి నేను ముందుగానే ఇలా నెయ్యి అప్లై చేసుకొని పెట్టుకున్నాను. ఇలా నెయ్యి అప్లై చేసుకున్న బౌల్లో స్వీట్ని మొత్తాన్ని తీసుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసి చల్లార్చుకోవాలి. స్వీట్ వేసుకున్న తర్వాత బౌల్ని ఒకసారి ట్యాప్ చేసుకోండి. ఇలా ట్యాప్ చేసుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకున్న తర్వాత చల్లారిన తర్వాత దీన్ని ఎడ్జెస్ని చాక్తో కానీ స్పూన్తో కానీ అనేసి మరొక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకున్నారంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇది మనకి జల్లీలాగా కొంచెం క్యాండీ లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. కొంచెం కొంచెంగా తింటూ ఉంటే ఆ ఫ్లేవర్ పల్లీలు, నువ్వులు, బాదాంల ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా ఈ స్వీట్ని చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని పెట్టుకున్నారంటే పది రోజులైనా సరే పాడైపోదు, చాలా ఫ్రెష్గా ఉంటుంది. నేనైతే చల్లారిన తర్వాత ముక్కల కింద కట్ చేసి ఒక్కొక్క పీస్ని తీస్తున్నాను చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తున్నాయి. బయట వందలు వందలు ఖర్చు పెట్టి చాక్లెట్స్, స్వీట్స్ కొనివ్వకుండా ఇలా హెల్దీగా ఇంట్లోనే చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ చలికాలంలో ప్రతి ఒక్కరికి బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ స్వీట్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching friends. Bye bye.